హాయ్ స్నేహితులారా, welcome to Gruhini thoughts. ఈ రోజైతే మన ఛానల్లో ఏలూరులో ఎంతో రంగరంగ వైభవంగా జరుగుతున్న జాతర గురించి అయితే తెలుసుకుందాం. ganganamma jatara ఇది ఏడేళ్లకు ఒకసారి చేస్తారనమాట. అంతకుముందు పన్నెండేళ్లకు ఒకసారి చేసేవారంట. అయితే అది ఇప్పుడు ఏడేళ్లకు ఒకసారి చేస్తున్నారు. లాస్ట్ ఇయర్ జాతర వచ్చి రెండు వేల పద్దెనిమిదిలో అయితే జరిగిందండి. ఇంకా తర్వాత మళ్ళీ ఇప్పుడే జరుగుతుందనమాట. రెండు వేల ఇరవై ఐదులో స్టార్ట్ అయ్యి రెండు వేల ఇరవై ఆరులో అయితే ఈ జాతర ముగుస్తుంది. ఇంకా ఏలూరులో ప్రజలు అక్టోబర్ ఇరవై ఆరున ఆదివారం నాడు ఇక్కడ పడమట వీధిలో అయితే ముడుపు కట్టడం జరిగింది. ముందుగా అయితే వీళ్ళే ప్రారంభించారని చెప్పాలి. ఇంకా తర్వాత తూర్పు వీధి, పవర్పేట ఇలా ఒక్కొక్క ఏరియాలో కూడా ఏలూరులో అన్ని చోట్ల ganganamma jatara అనేది ప్రారంభమవుతుంది. ఈ ముడుపు కట్టడం స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇంకా ఏలూరులో ప్రజలు చుట్టూ ఇంకా శుభకార్యాలు అంటే పెళ్ళిళ్ళు కానీ గృహప్రవేశాలు ఇలాంటివి ఏమీ చేసుకోకూడదు అనమాట. ఇంకా జాతర ముగిసే వరకు. జాతర ముగిసిన తర్వాత అన్నీ కూడా చేసుకోవచ్చు. ఇంకా మొక్కులు తీర్చుకోవడం ఇలాంటివి ఏమీ కూడా చేసుకోరనమాట. ఇంకా చెప్పాం కదా, ఇది ఏడేళ్ళకు ఒకసారి చేస్తారు. చాలా బాగా చేస్తారనమాట. ఏలూరు ప్రజలందరూ ఏకమై ఈ జాతరనైతే మంచి వైభవంగా జరుపుతారు. ఇంకా ముడుపు కట్టిన దగ్గర నుంచి ఇంకా చాలా ఉంటాయంట ప్రాసెస్. ఆ ప్రాసెస్ అంతా చేసి ఒక్కో డేట్ని ఇంకా లాస్ట్లో అయితే జాతర అయితే జరిపి ఇంకా అమ్మవారిని అయితే సాగనంపుతారనమాట. ఇంకా మనకి తూర్పు వీధి గంగానమ్మ గుడిలో అయితే అక్టోబర్ ముప్పై ఒకటిన ముడుపు కడుతున్నారు. జాతర వచ్చి ఇరవై ఐదో తారీఖున చేస్తున్నారు. నవ ఎప్పుడంటే జనవరి రెండు వేల ఇరవై ఆరులో ఇరవై ఐదో తారీఖున చేస్తున్నారండి. తూర్పు వీధి డీటెయిల్స్ అయితే ఇవి. ఇంకా పవర్పేటలో గంగానమ్మ గుడిలో అయితే మనకి నవంబర్ తొమ్మిదిని ముడుపు కట్టి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఆరు జనవరిని మనకి జాతర అనేది చేస్తున్నారు. ఇంకా రెండు వేల ఇరవై ఆరులో జనవరి ఇరవై ఆరుతో జాతర అనేది ముగుస్తుంది. ఈ వీడియో నచ్చింది అని అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఉంటాను, బాయ్.